మీతో ఉందునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా నీకు మహిమ కలుగునుగాక.
లూకా సువార్త 17వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 20 నుండి 25 వరకు. దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును అని పరిసయ్యులు ప్రశ్నింపగా యేసు ఇట్లు సమాధానము ఇచ్చెను. దేవుని రాజ్యము కంటికి కనబడునట్లు రాదు. ఇదిగో ఇక్కడ ఉన్నది, లేక అదిగో అక్కడ ఉన్నది అని ఎవడూ చెప్పజాలడు. ఏలనా అది మీ మధ్యనే ఉన్నది. యేసు మరలా తన శిష్యులతో ఇట్లు చెప్పెను, మీరు మనుష్య కుమారుని కాలములో ఒక రోజునైనా చూడగోరుదురు, కానీ మీరు చూడరు. ఇదిగో అతడు ఇక్కడ ఉన్నాడు, లేక అదిగో అక్కడ ఉన్నాడు అని ప్రజలు చెప్పుదురు, కానీ మీరు వెళ్ళవలదు, వారి వెంట పరుగెత్తవలదు. ఎలనా మెరపు మెరసి ఒక దిక్కు నుండి మరొక దిక్కు వరకు ప్రకాశించున్నట్లు మనుష్య కుమారుని రాకడ ఉండును. మొదట అతడు అనేక శ్రమలను అనుభవించి ఈ తరము వారిచే నిరాకరింపబడవలెను. ఇది ప్రభు సువిశేషము.
మీకు స్తుతి కలుగునుగాక.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం.
తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా
స్తోత్రం.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
క్రీస్తునాథుని యందు మిక్కిలిగా ప్రేమించబడు ప్రియ సహోదరి సహోదరులారా, ఒక ఊరిలో నికోలా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ నికోలాకి ఆ ఊరంటే ఇష్టం, ఆ నేల అంటే ఇష్టం, ఆ మట్టి అంటే ఇష్టం. ఆ ఊరు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తన ఊరంటే తనకు చాలా ఇష్టం కాబట్టి ఆ ఊర్లోనే ఉండాలి అని అనుకుంటూ ఉండేవాడు. మనం కూడా అంతే, ఎక్కడికి వెళ్ళినా సాయంత్రానికి ఇంటికి రావాలి. ఇంటికి రాగానే ఊపిరి పీల్చుకుంటాం, అమ్మయ్యా. కొంతమంది ఎక్కడికి వెళ్ళినా ఒక్క రేత్రి కానీ ఒక రోజు కానీ ఉండలేరు. సాయంత్రానికి ఇంటికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది. మరి నికోలా ఎక్కడికి కూడా వెళ్లకుండా తన ఊర్లోనే ఉంటూ ఉన్నాడు. అయితే తన కుటుంబ సభ్యులకు ఒకరోజు వాళ్ళందరినీ పిలిచి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను చనిపోయే ముందు మన ఇంటి ముందు ఒక మంచం వేసి ఆ మంచం మీద నన్ను పడుకోబెట్టండి, ఆ మంచం మీద నన్ను పడుకోబెట్టండి అని, అది నా చివరి కోరిక అని ఈ నికోలా వాళ్ళ కుటుంబ సభ్యులను అడుగుతున్నాడు. సరే, ఆ మరణ గడియ ఇతనికి వచ్చింది. ఆ మరణ గడియ వచ్చినప్పుడు అనుకున్నట్లుగానే ఇంటి బయట మంచం వేశారు. ఆ మంచం మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టగానే తన రెండు చేతులు కిందకు చాచి తన గుప్పెట్లో ఈ విధంగా రెండు గుప్పెట్లో మట్టిని పట్టుకొని ప్రాణం వదిలిపెట్టాడు. ఆ గుప్పెట నిండా మట్టి అంతే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఈ నికోలా పరలోకానికి వెళ్ళాడు. పరలోక ద్వారం దగ్గర అక్కడ పేతురు గారు తలుపు దగ్గరే ఉన్నారు. ఆ నికోలాతో అంటున్నారు, ఇదిగో నీ చేతిలో ఉన్న మట్టిని నీవు వదిలిపెడితే నేను పరలోక ద్వారాలు నీకు తెలుస్తాను, నువ్వు పరలోకంలోకి రావచ్చు అని చెప్తున్నారు. అయితే ఇతను మాత్రం ఆ మట్టిని గట్టిగా పట్టుకున్నాడు కదా, అది వదిలిపెట్టడం ఇష్టం లేదు. పేతురు గారితో అంటున్నాడు, నేను మాత్రం ఈ మట్టిని వదిలిపెట్టను అన్నప్పుడు పేతురు గారు, మరి ఈ పరలోక ద్వారాలు నీకు మూసుకుని పోతాయి, అయినా పర్వాలేదు, ఈ మట్టి మాత్రం నేను వదిలిపెట్టను. పరలోకం మూసుకుపోయింది. ఆ నికోలా ఆ ద్వారం దగ్గరే కూర్చొని ఉన్నాడు. అయితే కొద్ది కాలానికి, కొన్ని సంవత్సరాల తర్వాత తన స్నేహితులు మరణించారు. వాళ్ళు కూడా పరలోక ద్వారం దగ్గరికి వచ్చారు. ఈ నికోలాను చూశారు. ఇతన్ని చూసి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావా? ఆ, ఇక్కడే ఉన్నాను. మరి లోపలికి వెళ్దాం రా అని అంటే, నేను రాను, మీరు వెళ్ళండి అని అక్కడే కూర్చొని ఉన్నాడు. స్నేహితులు లోపలికి వెళ్ళారు. స్నేహితులు లోపలికి వెళ్ళిన తర్వాత చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. అతను మాత్రం ఆ మట్టి పట్టుకొని అక్కడే కూర్చొని ఆ పరలోక ద్వారం దగ్గరే ఉన్నాడు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత తనకు ఎంతో ఇష్టమైనటువంటి తన మనవరాలు చనిపోయింది. ఈ మనవరాలు పరలోక ద్వారం దగ్గరికి రాగానే తాతయ్యను చూసి ఎంతో సంతోషముతో పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకొని, I love you తాతయ్య, I miss you అని ఆ తాతయ్యకి చెప్పగానే ఆనందంలో ఆ మట్టిని మర్చిపోయి ఆ మట్టి వదిలిపెట్టి ఆ మనవరాల్ని కౌగిలించుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరూ కలిసి పరలోకమునకు వెళ్ళారు. క్రీస్తునందు ప్రియులగు సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు మన జీవితంలో కూడా కొన్ని విషయాలను మనం గట్టిగా పట్టుకొని వదిలిపెట్టలేం. మనం కూడా ఈ మట్టిని గట్టిగా పట్టుకొని వదిలిపెట్టలేం. ఏమిటి నీ జీవితంలో ఉన్నటువంటి ఈ మట్టి? కొంతమందికి కోపము, కొంతమందికి కక్ష, కొంతమందికి పగ, ఇంకా కొంతమందికి ద్వేషం. కొన్నిసార్లు అత్తా కోడళ్ళ మధ్య ఈ మట్టి వదిలిపెట్టలేక ఒక పక్క అత్త, ఒక పక్క కోడలు, ఇద్దరు మంచి వాళ్లే, కానీ ఒకరినొకరు అర్థం చేసుకోలేరు. కొన్నిసార్లు వ్యసనాలకు బానిసై మనం కూడా ఈ మట్టిని పట్టుకున్నట్టుగా వదిలిపెట్టలేకపోతూ ఉన్నాం. మరి అబ్రహాముతో దేవుడు అంటాడు, ఇదిగో అబ్రహాము, నీ కుటుంబాన్ని, నీ బంధుమిత్రులను, నీ ఇంటిని నీ వదిలిపెట్టి నేను చూపించేటువంటి ప్రదేశానికి వెళ్ళు అనగానే అబ్రహాం వెంటనే తన ఇంటిని వదిలిపెట్టి, తన బంధుమిత్రులను వదిలిపెట్టి, దేవుని మాట ప్రకారం, దేవుని వాక్కు ప్రకారం దేవుడు చూపించినటువంటి ఆ గడ్డకు వెళుతూ ఉన్నాడు. అయితే అబ్రహాముకు తెలియదు తను ఎక్కడికి వెళ్తున్నాడో, దేవుడు తనను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలియదు. అయినప్పటికీ అబ్రహాము దేవుని మాట ప్రకారం, దేవుని వాక్కు ప్రకారం నడిచి వెళ్తూ ఉన్నాడు. మరి ఈరోజు మనము పునీత శౌరి వారి ప్రత్యేకమైనటువంటి దివ్య పూజా బలిని జరుపుకుంటూ ఉన్నాం.
ఈ శౌరి వారు కూడా అంతే. ఇదిగో నా మట్టి అంటే నాకు ఇష్టం, నా ఊరంటే నాకు ఇష్టం, నా గాలంటే నాకు ఇష్టం, నా ప్రాంతం అంటే నాకు ఇష్టం, నేను నా దేశం అంటే నాకు ఇష్టం, నేను వదిలిపెట్టి దేవుడు చూపించేటువంటి ఆ ప్రాంతానికి నేను వెళ్ళలేను అని దేవునితో చెప్పలేదు. శౌరి వారు వెంటనే తన బంధుమిత్రులను వదిలిపెట్టాడు, తన ఊరిని వదిలిపెట్టాడు, తన ప్రాంతాన్ని వదిలిపెట్టాడు, తన భాషను వదిలిపెట్టాడు, తన తిండిని వదిలిపెట్టాడు. తను తినే ఆహారం కాకపోయినా, తను మాట్లాడే భాష కాకపోయినా, తన బంధువులు కాకపోయినా వెంటనే దేవుని వాక్కు ప్రకారం వెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తను నడిచినటువంటి ప్రతి అడుగు కూడా విశ్వాసపు అడుగుగా అనేక మంది విశ్వాసులను తయారు చేశాడు. మరి శౌరి వారు ఎంతకాలం ప్రయాణం చేశారో మీకు తెలుసా? భారతదేశం రావడానికి ఆయన ఎంతకాలం ప్రయాణం చేశాడు అందరికీ తెలుసు. దాదాపుగా సంవత్సరం, అంటే 13 నెలలు పట్టింది ఆయన. ఈ 13 నెలల ప్రయాణం చేసి తను ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ సువార్త పరిచర్య చేయడం అంటే ఎంతో సవాళ్లతో కూడుకున్నటువంటి పరిస్థితి. భారతదేశం ఇప్పుడున్నటువంటి పరిస్థితికి ఆనాటి పరిస్థితికి చాలా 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 తేడా ఉంది. అయినప్పటికీ దేవుని వాక్కు యందు, దేవుని మాట యందు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శౌరి వారు మన కోసం రాగలిగాడు, ఆ విశ్వాస బీజాలు నాటగలిగాడు. మనందరము ఈరోజు దేవుని స్తుతించడానికి, దేవుని తెలుసుకోవడానికి ఆయన బీజం వేశాడు. మరి ఈరోజు మనం చదివినటువంటి సువిశేష పఠనములో దేవుని రాజ్యము గురించి మనం చదువుతూ ఉన్నాము. దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును, ఎలా వచ్చును అని వాక్యములో మనం వింటూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, 17వ అధ్యాయము లూకా సువార్త 20వ వచనములో దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును అని పరిసయ్యులు ప్రశ్నించగా యేసు ఇట్లు సమాధానమిచ్చెను. పరిసయ్యులు ప్రభువు దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు. పరిసయ్యులకు చాలా విషయాలు తెలుసు. చాలా విషయాలు తెలిసినప్పటికీ వాళ్ళు కూడా ఆ గుప్పెట వదిలిపెట్టలేకపోతున్నారు. ఆ పరిసయ్యులు ధర్మశాస్త్రం అంతా కూడా మాకు తెలుసు, దేవుని రాజ్యం గురించి మాకు తెలుసు, దేవుని గురించి ధర్మశాస్త్రం గురించి మాకు తెలుసు అనుకుంటూ ఆ గుప్పెటను వదిలిపెట్టలేకపోతున్నారు. మాకు తెలిసినదే మాకు తెలిసిందంతే అన్నట్లుగా జీవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును, ఎలా వచ్చును? పరలోక ప్రార్థనలో మనందరం చెప్తాం. ఏం చెప్తాం?
మీ రాజ్యము మాకొచ్చును గాక. పరలోక ప్రార్థనలో ప్రతిసారి మీ రాజ్యము మాకు వచ్చును కాక. మరి దేవుని రాజ్యం మనకు రాలేదా? దేవుని రాజ్యం ఎక్కడ ఉంది? మనము వచ్చును గాక వచ్చును గాక అని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. మరి దేవుని రాజ్యం ఎక్కడుంది? ప్రభువు చెప్తూ ఉన్నాడు ఈరోజు వాక్యములో, లూకా సువార్త 17వ అధ్యాయములో 20వ వచనములో, యేసు ఇట్లు సమాధానమిచ్చెను, దేవుని రాజ్యము కంటికి కనపడునట్లు రాదు. ఇంకా ఇదిగో అక్కడ ఉన్నది, ఇదిగో ఇక్కడ ఉన్నది అని ఎవడునూ కూడా చెప్పజాలడు, అని ఎవడునూ కూడా చెప్పజాలడు. మరి దేవుని రాజ్యం గురించి తెలియచేయడానికి ప్రభు అనేక ఉపమానముల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అనేక ఉపమానముల ద్వారా, విత్తువాని ఉపమానము ద్వారా ప్రభు దేవుని రాజ్యం గురించి చెప్తూ ఉన్నాడు. ఒకసారి ఒక వ్యక్తి వాట్సప్, ఈ రోజుల్లో అందరూ వాట్సప్ వాడుతున్నారు, అందరికీ సెల్ ఫోన్, అందులో వాట్సప్, ఆ వాట్సప్ ఎప్పుడు కూడా బిజీగా ఉండాలి. ఒకసారి ఒక వ్యక్తి ఈ దేవుని వాక్యాన్ని వాట్సప్ ద్వారా పంపిస్తూ ఉన్నాడు. ఎప్పుడు ప్రతిరోజు కూడా వాట్సప్ ద్వారా పంపిస్తూ ఉన్నాడు. కానీ చాలా మంది ఏం చేస్తుంటారు, చాలా మెసేజెస్ మనకు వస్తుంటాయి, అన్నీ కూడా మనం చూడం. మరి ముఖ్యంగా దేవుని వాక్యం ఎవరైనా పంపిస్తే, దీంతో పెద్దగా మనకి పని లేదులే, ఇది పెద్దగా ఉపయోగం లేదులే, దీన్ని చూసినా కానీ పెద్దగా మనకు అవసరం లేదులే, దీని ద్వారా మనకేమీ రాదులే అన్నట్లుగా కొన్నిసార్లు కొంతమంది దాన్ని పట్టించుకోరు, చూడరు. కానీ ఒక వ్యక్తి మాత్రం ప్రతిరోజు కూడా ఈ పంపించే వాక్యాన్ని చదువుతున్నాడు, ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాడు, ఆ వాక్యం ప్రకారం జీవిస్తున్నాడు. మరి తన స్నేహితుడు, ఈ వాక్యం పంపించేటువంటి తన స్నేహితుడు ఒకసారి కలిసినప్పుడు అతనితో చెప్తూ ఉన్నాడు, ఇదిగో దేవుని వాక్యమును నేను చదవడం వలన నా జీవితంలో ఎంతో మార్పు వచ్చింది, నాకు ఎంతో ఆనందం కలుగుతూ ఉంది. ఇప్పటి వరకు నిరుత్సాహంతో ఉన్నాను, ఇప్పటి వరకు ధైర్యం లేదు, సమస్యలు కష్టాలు వచ్చినప్పుడు నేను బాధపడిపోతూ వాటిని ఎలా ఎలా సమస్యల నుంచి గట్టెక్కాలని ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎప్పుడైతే నీవు ప్రతిరోజు ఉదయాన్నే పంపించే ఈ వాక్యాన్ని నేను చదవడం ద్వారా నాలో ఆనందము, ధైర్యము, నిరీక్షణ వచ్చిందని చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని వాక్యమును చదివిన వారికి దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చునో, దేవుని రాజ్యం ఎలా వచ్చునో, దేవుని రాజ్యం ఎక్కడ ఉన్నదో అర్థమవుతుంది.
దేవుని వాక్కును చదివిన వారికి, దేవుని వాక్కును విన్న వారికి దేవుడు తప్పకుండా దేవుని రాజ్యం గురించి తెలియచేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి విత్తువాని ఉపమానములో ఆ విత్తనాలు వెదజల్లబడ్డాయి. ఆ విత్తనాలు వెదజల్లినప్పుడు ఆ విత్తువాడు ఆ విత్తనం పెరుగుతుందో లేదో, ఆ విత్తనం ఫలిస్తుందో లేదో అని ఆలోచించకుండా, ఆ విత్తనం మొలకెత్తుతుందో లేదో అని ఆలోచించకుండా ఆ విత్తనాలు చల్లాడు. కానీ ఆ విత్తనాలు పెరిగి పెద్దయి మొక్కై పంట కాలంలో పంట వచ్చినప్పుడు ఆ విత్తనాలు ఫలిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పునీత శౌరి వారు వచ్చినప్పుడు ఆ శౌరి వారికి ప్రాంతము తెలియదు, ఈ ప్రజలు తెలియదు. తను చెప్పేటువంటి వాక్యం వింటారో లేదో, తను చూపించేటువంటి దారిలో నడుస్తారో లేదో, తనిచ్చేటువంటి విశ్వాస బీజాలు మొలకెత్తుతాయో లేదో అని ఆలోచించలేదు. ఆయన తన ప్రాంతము నుంచి సుదూర ప్రయాణము చేసి ఇక్కడ భారతదేశానికి వచ్చి మరి ఈ విత్తనాలు నాటాడు. ఈరోజు మనందరము కూడా ఫలించబడ్డాము అంటే అది దేవుని ప్రణాళిక ప్రకారము దేవుడు మనందరినీ కూడా ఫలింపచేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే తన సువార్త పరిచర్య ప్రారంభములో ప్రభు చెప్తూ ఉన్నారు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనములో, హృదయ పరివర్తన చెందండి, పరలోక రాజ్యము సమీపించినది. ఇంకా మార్కు సువార్తలో కూడా ప్రభు పరిచర్య ప్రారంభించగానే ఆయన చెప్తూ ఉన్నాడు, ఇదిగో కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి ఈ దేవుని రాజ్యము అనగా తినుట త్రాగుట కాదు. దేవుని రాజ్యము అనగా పవిత్రాత్మ వసగు శాంతి, నీతి, సంతోషములే అని దేవుని వాక్యములో రోమీయులకు రాసినటువంటి లేఖలో 14వ అధ్యాయం 17వ వచనంలో చెప్తూ ఉన్నారు. ఎక్కడైతే దేవుని ప్రేమ ఉంటుందో అక్కడ దేవుని రాజ్యం ఉంటుంది. ఎక్కడైతే శాంతి సమాధానాలు ఉంటాయో అక్కడ దేవుని రాజ్యం ఉంటుంది. దేవుని రాజ్యం ఇక్కడ ఉంది, అక్కడ ఉన్నది అని మనం ఎదురు చూడవలసిన అవసరం లేదు. ఎక్కడైతే, ఏ కుటుంబంలో అయితే, ఏ సంఘములో అయితే, ఏ విచారణలో అయితే ప్రేమ, శాంతి, సమాధానాలు ఉంటాయో అక్కడే దేవుని రాజ్యం ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి శరీరం అంతా కూడా కుళ్ళిపోయి కంపు కొడుతున్నటువంటి, చనిపోయే స్థితిలో ఉన్నటువంటి ఒక చిన్న బిడ్డను మదర్ తెరీసా ఆశ్రమానికి తీసుకుని వచ్చారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మదర్ తెరీసా సిస్టర్ గారు పరిగెత్తుకుంటా సంతోషముతో వెళ్ళి ఆ చిన్న బిడ్డకున్నటువంటి ఆ పుండ్లు అన్నీ కూడా శుభ్రం చేస్తూ ఉంది. అయితే అక్కడ దేవుని మీద నమ్మకము లేనటువంటి ఒక నాస్తికుడు ఇదంతా కూడా చూస్తూ ఉన్నాడు, ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నాడు. ఇదంతా గమనించినటువంటి ఆ నాస్తికుడు ఏమో చెప్తూ ఉన్నాడు, నేను ఎప్పుడు కూడా దేవుణ్ణి నమ్మలేదు, దేవుడు ఎక్కడుంటాడో నాకు తెలియదు, దేవుడు ఉన్నాడో లేడో అని ఎప్పుడు నేను అనుకునేవాణ్ణి. కానీ ఈ మదర్ తెరీసా సిస్టర్ గారి ముఖములో ఉన్నటువంటి ఆనందము, ఆమె మాటలలో, ఆమె చేతులలో ఉన్నటువంటి ప్రేమ, ఆమె కండ్లలో ఉన్నటువంటి ఆ వెలుగు, ఆమె స్వరములో ఉన్నటువంటి ఆ మృదుత్వం, ఆమె చేతల్లో ఉన్నటువంటి ఆ పనితనం, ఇవన్నీ కూడా నన్ను దేవుని వైపు నడిపిస్తూ ఉన్నాయి, నన్ను కదిలించాయి. ఎందుకంటే ఎవరు కూడా చేయలేనటువంటి ఈ సేవను ఆమె ఆనందముతో సంతోషముతో చేస్తూ ఉంది. ఇది నన్ను కదిలించి వేసింది అని ఆ నాస్తికుడు దేవుణ్ణి నమ్మటం మొదలుపెట్టాడు. ప్రియ దేవుని బిడ్డల, దేవుని రాజ్యము ఎక్కడ ఉంది? ఎక్కడైతే ప్రేమ, శాంతి, సమాధానము, నీతి, సంతోషాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడే దేవుని రాజ్యం ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హృదయము, ఆ నాస్తికుని హృదయం ద్రవించిపోయింది, చలించిపోయింది, దేవుణ్ణి తెలుసుకోగలిగాడు. మనం కూడా ఎప్పుడైతే మనం కూడా దేవుణ్ణి తెలుసుకుంటానికి వచ్చిన ప్రతిసారి, యేసుక్రీస్తు ప్రభువుని స్వీకరించిన ప్రతిసారి మనలో కూడా ఆత్మ అనుభూతి కలగాలి. ఆ ప్రభువుని మనం తీసుకొని వెళ్ళగలగాలి. ఆ ప్రభువుని మన జీవితం ద్వారా చూపించగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన శౌరి వారు చేసింది అదే. ఆయన మాటలు కానీ, ఆయన చేతలు కానీ, ఆయన చేసినటువంటి సేవ కానీ, ఆయన ఇచ్చినటువంటి విశ్వాసం కూడా అదే. కొన్నిసార్లు ఎవరైనా హృదయములో నుంచి చేస్తున్నప్పుడు, లేకపోతే హృదయములో నుంచి మాట్లాడుతూ ఉన్నప్పుడు వెంటనే గమనిస్తాం, వెంటనే అర్థమవుతుంది వాళ్ళలో ఉన్నటువంటి ఆ తపన, ఆయనలో ఉన్నటువంటి ఆ త్యాగం, ఆయనలో ఉన్నటువంటి ఆ విశ్వాసము. ఆయనకు భాష రాకపోయినా నేర్చుకున్నాడు, ఆహారం వేరైనా తినగలిగాడు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన వదిలిపెట్టలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అదేవిధంగా దేవుణ్ణి మనం వదిలిపెట్టకూడదు, దేవుని వాక్కును మనం వదిలిపెట్టకూడదు, దేవుని యందు విశ్వాసాన్ని మనం వదిలిపెట్టకూడదు. అప్పుడే దేవుని రాజ్యం ఎలా ఉంటుంది, దేవుని రాజ్యములో మనకు స్థానం దొరుకుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరికీ తెలుసు, ఈ మధ్యనే అమెరికా దేశంలో ఎలక్షన్స్ జరిగాయి, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్. మరి అబ్రహాం లింకన్ గారు ఉన్నటువంటి సమయంలో ఈ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ లో అబ్రహాం లింకన్ పోటీ చేశారు. అబ్రహాం లింకన్ పోటీ చేసినప్పుడు ఒక వ్యక్తి అబ్రహాం లింకన్తో ఇలా చెప్తూ ఉంది, ఆమె ఏమంటుందంటే, నాకు ఖచ్చితంగా తెలుసు, దేవుడు మన వైపే ఉన్నాడు, విజయం మన వైపే ఉంది, మనం తప్పకుండా గెలుస్తాము అని అబ్రహాం లింకన్తో చెప్పినప్పుడు అబ్రహాం లింకన్ అంటున్నాడు, ఇదిగో దేవుడు మన వైపే ఉన్నాడు అని నాకు ఖచ్చితంగా తెలుసు, మనం తప్పకుండా గెలుస్తామని నాకు ఖచ్చితంగా తెలుసు, అయితే మనం దేవుని వైపు ఉన్నామా? దేవుడు ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టలేదు, కానీ మనం దేవుణ్ణి వదిలిపెట్టామా? ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు మనం ఆలోచించాలి. దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ దేవుని రాజ్యంలో మనందరికీ స్థానం కావడానికి మనందరం ఈరోజు ప్రార్థన చేయాలి. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. ఎవరైతే దీనతతో జీవిస్తారో, విశ్వాసముతో జీవిస్తారో దేవుని రాజ్యము వారికి ప్రభు ఇస్తానని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇదిగో చిన్న బిడ్డలు నా దగ్గరకు రానివ్వండి, వారిదే పరలోక రాజ్యం అని చెప్తున్నాడు. చిన్న బిడ్డలను ఎందుకు రమ్మంటున్నాడు? ఏంటి చిన్న బిడ్డల్లో మనం గమనించేది? వాళ్ళలో సంతోషము, వాళ్ళలో కుళ్ళు, కుతంత్రాలు, కక్షలు, కారుణ్యాలు ఇటువంటి ఏమి ఉండవు. వాళ్ళలో ఉండేది చిరునవ్వు, చెరగని చిరునవ్వు, ప్రేమ. అటువంటి చిన్న బిడ్డల వలె, అటువంటి దీనుల వలె మనందరము జీవించాలి అని ప్రభు ఈరోజు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే శౌరి వారి గురించి ఈ ప్రత్యేకమైన దివ్య పూజా బలిలో పాల్గొనే మనందరము కూడా దేవుని రాజ్యములో భాగం కావాలని, దేవుని రాజ్యములో మనందరము జీవించాలని, మనందరము కలిసి దేవుని రాజ్యమును నిర్మించాలని ఈరోజు ప్రార్థన చేద్దాం. శౌరి వారు వేసిన ప్రతి అడుగు విశ్వాసపు అడుగుగా మారింది. మనం కూడా మనం వేసే ప్రతి అడుగు విశ్వాసపు అడుగుగా మారాలి. మనతో పాటు అనేక మంది దేవుని చెంతకు రావడానికి మన మాటల ద్వారా మాత్రమే కాదు, మన ప్రవర్తన ద్వారా, మన చేతల ద్వారా మన విశ్వాసము సాక్షిభూతంగా ప్రజలకు తెలియచేయబడాలి. కాబట్టి అటువంటి విశ్వాసాన్ని మనందరికీ దయచేయమని మనందరం ప్రార్థన చేద్దాం. ఈ దివ్య పూజా బలిలో దేవుడు మనందరినీ దీవించాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దయచేసి గమనించండి, పొరుగు గ్రామాల నుండి వచ్చినటువంటి వాళ్ళు బయట ఉన్నారు, సౌపాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళు వారందరూ లేచి దేవాలయంలోనికి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. చాలా మంది బయట ఉన్నారు, లేవాలమ్మా. బయట కూర్చున్నటువంటి వాళ్ళు, వరండాలో కూర్చున్నటువంటి వాళ్ళు దేవాలయంలోనికి వచ్చినట్టయితే దేవాలయంలో నిండుగా దివ్యబలి పూజలో పాల్గొనవచ్చు. దేవాలయంలో చాలా ఖాళీ ఉన్నది. బయట పొరుగు